పాలు పంచదార లేకుండా కోల్డ్ కాఫీ ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా రాగులు కాంబినేషన్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. పాలు లేకుండా తయారు చేసుకునే ఈ కోల్డ్ కాఫీ కోసం ముందుగా మనం రాగులు తీసుకోవాలండి. ఇక్కడ నేను వచ్చేసి 3/4 కప్పు రాగులు తీసుకున్నాను. ఈ రాగుల్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడగాలండి. కడిగిన తర్వాత ఒక గంట నానబెడితే చాలు, మరీ ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని లేదు. గంట సేపు నానిన తర్వాత ఇప్పుడు ఈ రాగుల్ని మనం మిక్సీ జార్లో వేసుకుందామండి. మిక్సీ పట్టేటప్పుడు నీళ్లు పోసుకుంటూ మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం రాగుల్ని మిక్సీ పట్టుకుంటే ఈ పాలు ఈ విధంగా తెల్లగా ఉండేటట్లుగా ఎక్కువసేపు మిక్సీ పట్టాలండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది మిక్సీ పట్టడానికి కూడా. ఈ విధంగా నురుగు నురుగ్గా తెల్లగా వచ్చే వరకు మనం మిక్సీ పడుతూనే ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ రాగులతో వచ్చిన ఈ పాలని ఒక క్లాత్లోకి వడపోసుకోండి, లేకపోతే టీ ఫిల్టర్లో అయినా సరే చక్కగా వడపోసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇక్కడ నాకు 2 గ్లాసుల వరకు సరిపడ పాలు అనేవి వచ్చాయి రాగులతో. ఇప్పుడు ఈ పాలని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను ఒక గ్లాస్లోకి కాఫీ పౌడర్ వేసుకుంటున్నానండి. మనకి నచ్చిన కాఫీ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్లోకి రాగులతో మనం పాలు అనేవి తీసుకున్నాం కదా, ఈ పాలని ఒక గరిటెన్నర వరకు వేసుకుంటున్నాను. అలాగే కాఫీ తీయగా ఉండటానికి తేనె వేసుకుంటున్నాను.
ఈ విధంగా మీరు ఇంట్లో ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలండి. హ్యాండ్ బ్లెండర్తో కానీ లేకపోతే విస్కర్తో కానీ చక్కగా బ్లెండ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా మనకి క్యాపుచినోకి ఏ విధంగా అయితే థిక్గా క్రీమ్గా వస్తుందో ఆ విధంగా వస్తుంది. ఇది నాకు ఎక్కువే అవుతుందండి, కాకపోతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, మిగతాది సరిపడి మాత్రమే వాడతాను. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని చక్కగా రాగులతో తీసుకున్న పాలని గ్లాస్లో వేసుకోండి. ఇందాక నేను ఆ కాఫీ పౌడర్ క్రీమ్లోకి తక్కువ తేనె వేసుకున్నాను, అంటే నేను తీయగా ఎక్కువ తీపి వేసుకోవటం లేదు. మీరు తీపి సరిపోదు అనుకుంటే ఇక్కడైనా వేసుకోవచ్చండి, గ్లాస్లో కూడా తేనె వేసుకొని కలుపుకోవచ్చు. అలాగే ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుంటున్నాను, ఎందుకంటే రాగులతో తయారు చేసుకున్న కోల్డ్ కాఫీ కాబట్టి. ఇప్పుడు ఈ కాఫీ క్రీమ్ని చక్కగా పైన వేసుకుని పైన కొంచెం కాఫీ పౌడర్ చల్లుకుంటే చాలు, రాగులతో కోల్డ్ కాఫీ రెడీ అయిపోయినట్లే. ఈ కోల్డ్ కాఫీని ఒంగోలు నుంచి గంగవరం వెళ్ళే దారిలో ఒక షాప్లో చూశానండి. వాళ్ళని అడిగి రెసిపీ అనేది మీకు చెప్తున్నాను. మరి మీ అందరికీ ఈ కోల్డ్ కాఫీ రెసిపీ వీడియో, పాలు అలాగే పంచదార లేకుండా రాగులతో ఈ కోల్డ్ కాఫీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.